వావ్, చాలా బాగుంది అక్క.
ఆమని, ఈ sarees ఎట్లున్నాయి? బాగున్నాయా?
Georgette, plain georgette sarees అన్నావు కదా, Two shades వచ్చినాయి కదా అక్క.
Georgette sarees. అవును,
శారీ చాలా అంటే చాలా స్మూత్ అండ్ కంఫర్ట్ ఉంది. అండ్ పార్టీ వేర్ కూడా చాలా మంచిగా ఉంటాయి. బర్త్డే పార్టీస్కి అట్లనైతే ఇప్పుడు అందరు ఇలాంటివే వేర్ చేస్తున్నారండి.
కస్టమర్స్ ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయారండి.
ఇదిగోండి
ఫుల్ రష్ అవుతుంది. జస్ట్ వీటి ప్రైస్ వచ్చేసి ఆరు వందల ముప్పై రూపాయలు మాత్రమేనండి.
ఇంకా బ్లౌజ్ పీస్.
ఒకసారి చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది.
అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి వైలెట్ లో వచ్చింది చూడండి, మంచి వర్క్ తో వచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చేసి హ్యాండ్స్ డిజైన్. అండ్ ఇందులో కలర్స్ ఇంకా బాగున్నాయి, ఒకసారి చూడండి అవి.
బ్లౌజ్ అయితే అసలు బ్లౌజ్ అయితే మామూలుగా లేవండి. ఒకసారి ఇందులో కలర్స్ చూపిస్తాను చూడండి. అండ్ చూడండి, sarees ఏమున్నా బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ వచ్చిందండి, కొంచెం డిఫరెంట్ ఉంది.
అవును, ఇందులో
బ్లౌజ్ ఇందాక ఓపెన్ చేసిన దానిలానే ఉంటాయి, సేమ్ వర్క్. అన్ని ఓపెన్ చేయలేకపోతున్నాము. ఒకసారి ఇంకొక మోడల్ చూపిస్తే చూడండి.
same sari, same designs, but colour వేరు అంతే. అసలు చిన్న చిన్న అకేషన్స్ అట్లా మస్తు ఉంటుంది. జస్ట్ ఆరు వందల ముప్పై రూపాయలు అండి శారీ ప్రైస్.
పార్టీస్కి
అండ్ మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ ఇందులోనే.
మగ్గం వర్క్ బ్లౌజ్ కావాలంటేనే మినిమం థౌసండ్ పైన ఉందండి. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి, చెమ్కీ వర్క్ వచ్చి, పళ్ళు వర్క్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుందండి.
ప్లెయిన్ sarees బాగా ట్రెండ్ అయ్యి,
ట్రెండింగ్ కాబట్టి యూత్ అయినా ఎవరికైనా బాగుంటుందండి. వాళ్ళు ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి చెప్తున్నాము. అండ్
సో కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి.
అండ్ మన ఎన్ఆర్ కలెక్షన్ పేజీని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you.